Praise the Lord. క్రైస్తవుడికి శత్రువు ఎవడైనా ఉన్నాడు అంటే అది ఇంకొక క్రైస్తవుడే. అన్యుడికి అన్యుడు ఎప్పుడు శత్రువు కాదు, ముసల్మాన్కి ముసల్మాన్ ఎప్పుడు శత్రువు కాదు, సిక్కుకి ఒక సిక్కు ఎప్పుడు శత్రువు కాదు. కానీ క్రైస్తవుడికి మాత్రం క్రైస్తవుడే శత్రువు. ఎందుకంటే క్రైస్తవుడు ఎదిగితే ఈ క్రైస్తవుడు చూడలేడు, మంచి బట్టలు కట్టుకుంటే చూడలేడు, ఇటు ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోతాడేమో అని చెప్పి తొక్కేయడానికి చూస్తాడు. మూడు పూట్ల అన్నం తింటే చూడలేడు. ఇంత దౌర్భాగ్యమైన క్రైస్తవ్యం ఉందంటే ఈ రోజుల్లో అంత దౌర్భాగ్యం అనమాట. అంత నీచమైనటువంటి కార్యాలు చేసి మళ్ళీ మేము క్రైస్తవులము అని చెప్పుకునే దౌర్భాగ్యపు స్థితి మనుషుల దగ్గర ఘనతనివ్వచ్చు, కానీ దేవుని దృష్టిలో కఠినమైన శిక్షకు మాత్రం ఎప్పుడో అర్హులుగా ఎంచబడ్డారు. ఆ విషయంలో తిరిగేలేదు. శిక్షకు మాత్రం అర్హులుగా గనులుగా ఎంచబడ్డారు దేవుని దృష్టిలో. అందుకే ప్రభు చెప్పాడు, ప్రభువా ప్రభువా నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యంలో చేరడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారం చేయువాడే అని వాక్యం చెప్తోంది. వాక్యాన్ని ఎవడైనా చెప్తాడు, నోట్లో నుంచి వస్తుంది కదా, హృదయంలో నుంచి రాదు. హృదయంలో పెట్టుకుంటే వాక్యము, ఓ పెద్ద పెద్ద స్పీకర్లు ఉన్నారు, అబ్బబ్బబ్బబ్బా గొప్ప గొప్ప స్థానాల్లో ఉన్నారు, మంచి స్థానాల్లో ఉన్నారు, కానీ వారి జీవితంలో క్రియ లేదు. అందుకనే యోహాను భక్తుడు చెప్తాడుగా, మాటతోనూ నో నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమిందు మన మొదటి యోహాను మూడో అధ్యాయం పదిహేను నుంచి పంతొమ్మిది వచనాల్లో ఉంటుంది మనకి. క్రీస్తేసుకు కలిగిన ఈ మనసును మీరు ధరించుకుని, యేసుక్రీస్తుకు కలిగిన మనస్సు. అందుకే యేసు ప్రభు క్లియర్గా చెప్పాడు, ఆవగింజంత విశ్వాసం. దాని అర్థం ఏంటంటే డాట్. అంటే క్రీస్తేసుకు కలిగిన మనస్సు ఒక డాట్ కూడా లేదు ప్రతి. ఎందుకంటే ఒక క్రైస్తవుడికి మనం సహాయం చేస్తే ఆడు బాగుపడిపోతాడు, వాడు భోజనం చేస్తాడు, వాడు తృప్తిగా ఉంటాడు. అది కష్టాల్లో ఉన్న క్రైస్తవుడికి కూడా సహాయం చేసే దౌర్భాగ్యం, అంటే సహాయం చేసే మనసు లేదండి ఎవరికి. అందుకే ప్రభు చెప్పాడుగా, మత్తయి సువార్త, ఏమిటి మార్కు సువార్త, లూకా, యోహాను, పరిశుద్ధ గ్రంథము కథల పుస్తకం కాదు, పరిశుద్ధాత్మ చేత లిఖింపబడినటువంటి గొప్ప గ్రంథం అది. అందుకే పరిశుద్ధ గ్రంథం అన్నారు. అందులో చెప్పాడుగా, నేను రోగినై ఉంటిని మీరు చూడలేదు, చెరసాలలో ఉండి మీరు ఇచ్చేయలేదు, నేను ఆకలి ఉంటిని మీరు ఇచ్చేది. ఇవన్నీ లెక్కలో వస్తాయి. ఎడమ వైపు ఉన్న గుంపుతోనూ కుడుము వైపు ఉన్న గుంపుతోనూ ప్రభు మాట్లాడే రోజులు వస్తాయి. క్రియలేని క్రైస్తవ్యం దౌర్భాగ్య స్థితిలో ఉంది. ఒక క్రైస్తవుడికి సహాయము క్లియర్గా చెప్పాడు, నిన్ను వల్ల నీ పొరుగు అని. వీడి మాకు వీడి ఇంట్లో నుంచి ఒక రూపాయి ఇవ్వవసరం లేదు, ఉన్న అవకాశాన్ని కల్పిస్తే చాలు. అది కూడా చేయలేకపోతున్నారు క్రైస్తవులు ఈరోజు. ఎందుకంటే దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు క్రైస్తవ లోకము, దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నారు. క్రైస్తవుడు బాగుపడితే చూడలేని లోకము.
అందుకనే క్రియలుగా చెప్పాడు ప్రభు, నా ధర్మశాస్త్రం వారి హృదయాల మీద నేను రాస్తాను అన్నాడు. హృదయాల మీద రాయాలంటే అవి రాతి గుండెల నుంచి మాంసపు గుండెలుగా మారాలి. ఇవి రాతి గుండెలుగానే ఉన్నారు అంటే పాత నిబంధనలోనే ఉండి సచ్చారు వీళ్ళు. అంటే వీళ్ళు కృపకి పాత్రులు కారు, నిత్యమైన నిబంధనకు పాత్రులు కారు. వీళ్ళు దౌర్భాగ్య స్థితిలోనే ఉన్నారు. అంటే యేసుక్రీస్తు ఇచ్చినటువంటి శాశ్వత రాజ్యానికి లేకపోతే ఏకత్వానికి వీళ్ళు పాత్రలు కా కాలేకపోతున్నారు. ఎందుకంటే వారికి తెలుసు, వాళ్ళు ఏమనుకుంటే మేము ఎన్నో చేసేస్తున్నాం, ఓడబొడి చేస్తున్నాము, మా కార్యాలు గొప్పవి అని అనుకుంటున్నారు తప్ప అసలైన కీ యేసు ప్రభు దగ్గర ఉంది. అసలైన వీళ్ళ క్రియలన్నీ కూడా ఆయన విచారణ చేస్తున్నాడనే విషయం వాళ్ళకి తెలియట్లేదంటే ఘోరమైన విషయం ఏంటంటే క్రైస్తవుడికి శత్రువు ఎవడు ఉన్నాడు అంటే క్రైస్తవుడే. ఇది దరిద్రం, మన క్రైస్తవ లోకంలో ఉన్న దరిద్రం ఇది.